బుధవారం భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పత్రిక విలేకరుల సమావేశంలో బిజెపి రాష్ట్ర ఉపాధ్యక్షులు వాకాటి నారాయణరెడ్డి మాట్లాడుతూ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు రెండో తారీఖు బిజెపి సభ్యత్వం తీసుకోవడం జరిగిందని, ఇప్పుడు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో, జిల్లాల్లో జరుగుతుందని ఆయన అన్నారు. రాష్ట్రవ్యాప్తంగా కోటి మందిని బిజెపిలో సభ్యత్వం తీసుకునే విధంగా రాష్ట్రంలో నలభై ఆరు వేల రెండు వందల ఎనభై తొమ్మిది బూత్లు ఉన్నాయని, ప్రతి బూత్కి రెండు వందలు సభ్యత్వం చేసే విధంగా నాయకులు కార్యకర్తలు పనిచేయాలని ఆయన కోరారు. గతంలో బిజెపి సభ్యత్వ నమోదు చేయడం వలన మూడు ఎంపీలు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు గెలిపించుకోగలిగామని, అదేవిధంగా ప్రతి ఒక్కరూ బీజేపీ రాష్ట్ర పార్టీ ఏర్పాటు చేసిన టోల్ ఫ్రీ నెంబర్కి ఎనిమిది ఎనిమిది సున్నా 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 రెండు సున్నా రెండు నాలుగు మిస్సెడ్ కాల్ ఇచ్చి ప్రతి ఒక్కరు కూడా బిజెపి సభ్యత్వం తీసుకోవాలని ఆయన అభ్యర్థించారు. బిజెపి జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి మాట్లాడుతూ జిల్లా నాయకులు, మండల నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసే విధంగా పనిచేయాలని ఆయన సూచించారు.
ఇవాళ ప్రతి పార్టీలో కూడాను సభ్యుల్ని చేర్చుకోవడం అనేది జరుగుతుంది. కానీ భారతీయ జనతా పార్టీలో ఏదైనా ఒక సిద్ధాంతపరంగా అనుకున్నది అనుకున్నట్టు ఆరు సంవత్సరాలకి ఒక్కసారి పద్ధతి ప్రకారం ఈ యొక్క నమోదు కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే నరేంద్ర మోడీ గారు రెండవ తేదీన ఈ కార్యక్రమాన్ని చేపట్టడం, దేశవ్యాప్తంగా ఆయన ప్రథమంగా ఈ యొక్క నమోదు కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో పురంధరేశ్వరి గారు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. మరి జిల్లా స్థాయిలో అనేక మంది పెద్దల్ని పంపించి ఈ రోజున అన్ని జిల్లాల్లో కూడా ఒకేసారి ఈ నమో ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని డ్రైవ్ చేయమని చెప్పడం జరిగిందన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తాను. మీకు అందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బూత్ సంఖ్యలు ఎన్నైతే ఉన్నాయో దాన్ని బట్టి మనం ఒక అంచనాకి రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే దాదాపు కోటి నమోదు కార్యక్రమం చేయాలనేటువంటి సంకల్పంతో ఇవాళ పురంధరేశ్వరి గారి సారథ్యంలో, అదేవిధంగా జిల్లాలో ఉండేటువంటి పెద్దలందరూ కూడా ఉన్నారు, జిల్లా అధ్యక్షుడైనటువంటి వంశీధర్ రెడ్డి గారు, అట్లాగే మిగతా కార్య కార్యవర్గాన్ని సభ్యులు కార్యవర్గ సభ్యులందరూ కూడా కలిసి మనిషికి రెండు వందల చొప్పున టార్గెట్ విధించడం, అట్లాగే మండల స్థాయిలో కూడా అదేవిధంగా టార్గెట్ విధించుకొని ఏదైతే మనకు రాష్ట్ర స్థాయిలో ఉండేటువంటి బూతులు నలభై ఆరు వేల రెండు వందల ఎనభై తొమ్మిది బూతులు ఉన్నాయి. దాంట్లో కోటి మంది నమోదు చేయాలనేటువంటి ఆలోచనతోటి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ముందుకు పెడుతూ ఉన్నాం. అలాగే జిల్లాలో తీసుకుంటే ఇవాళ రెండు వేల ఇరవై ఒక్క బూతులు ఉన్నాయి. ఇక్కడ కూడా నాలుగు లక్షల మందిని నమోదు కార్యక్రమానికి అందరూ కూడా శ్రద్ధ వహించి ప్రతి బూత్లో నుంచి కూడా రెండు వందల మంది చొప్పున తీసుకువెళ్తే మనం అనుకున్నటువంటి టార్గెట్ని పూర్తి చేయవలసి పూర్తి చేయగలమని చెప్పేటువంటి ఆలోచనతోటి ఇవాళ జిల్లాలో ముందుకెళ్తున్నాం అన్నటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. ఏదైతే double eight double zero double zero two zero two ఫోర్కి మిస్డ్ కాల్ ఇచ్చిన తర్వాత ఓటీపీ నెంబర్ రావడం, దాని తర్వాత దీంట్లో నమోదు కార్యక్రమం చేయడం, అవన్నీ కూడా వేదిక మీద ఉన్నటువంటి అందరూ కూడాను వాళ్ళ రిజిస్టర్ రిజిస్టర్ అయిపోయింది కాబట్టి వాళ్ళందరికీ కూడా మీకు రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మీకు అందరికీ కూడా వారికి ఇస్తా ఉన్నాను.